కేంద్ర స్థానంలో ఉన్న ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. ఇక్కడ ఉన్న సేవకులకి సేవకురాలకి నా వందనాలు. ఇక్కడ ఉన్న విశ్వాసులందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి నేను దేవుళ్ళలోకి వచ్చి ఇది పద్నాలుగో సంవత్సరం అండి. మరి ఏదో మా ఇంట్లో అసలు ఎవరు దేవుణ్ణి నమ్ముకోలేదండి. నమ్ముకోనప్పటికీ మరి నేనేదో కొంచెం అప్సెట్గా డిస్టర్బ్ మూడ్లో ఉంటున్నానని మా అమ్మ నలుగురిలోకి వెళ్తే కొంచెం బాగుంటుందని నన్ను చర్చికి తీసుకొచ్చిందండి. అదివరకే అయ్యగారు వాళ్ళు వాళ్ళు అనేవాళ్ళు అంట, బుజ్జాంటి వాళ్ళు, అమ్మాయిని చర్చికి తీసుకురావచ్చు కదా, తీసుకురావచ్చు కదమ్మా, అమ్మాయికి చూపు వచ్చిద్ది, దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పేవాళ్ళు అంటండి. చెప్పినప్పుడు మా అమ్మ నాకు చెప్పేది, నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా నాకు ఏ గుళ్ళకి వెళ్ళాలని, ఏ దేవుడికి ఏ దండం పెట్టుకోవాలని నాకు అసలు అనిపించేది కాదు. ఎందుకనో కానీ అనిపించే ఇక్కడ మైకా అది వినిపించేది, వినిపించినప్పుడు ఆసక్తిగా వినేదాన్ని కానీ రావాలి అనిపించేది కాదు. ఎందుకంటే నేను అసలు నలుగురిలో కలిసేదాన్ని కాదు. ఎందుకంటే నా గురించి ఈ అమ్మాయికి కనపడదు కదా అని జాలిగా మాట్లాడతారని నాకు బయటికి రావటం అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. మా ఇంటి ఎదురుగా ఉన్న సిమెంట్ రోడ్డు మీద కూడా నేను అసలు వచ్చేదాన్ని కాదు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా అమ్మతో రావడం తప్ప. ఇక అలాంటిది ఆసక్తి చూపించేదాన్ని కాదు రావాలని. ఇక రెండు వేల పదకొండో సంవత్సరంలో లాస్ట్లో క్రిస్మస్ రోజు మా అమ్మ చిన్న బైబిల్ ఇచ్చి నన్ను మందిరానికి తీసుకొచ్చి, బైబిల్ ఇచ్చి ఓ పది రూపాయలు కానుక ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ ఇడిచిపెట్టిందండి. అసలు నాకు ఇక్కడైతే ఎవరో తెలవదండి. అసలు ఒక్క శివమ్మ గారే నాకు తెలుసు, ఎందుకంటే ఆమె ఫంక్షన్ ఇచ్చేది కాబట్టి ఆమె ఒక్కతే నాకు తెలుసు. తీసుకొచ్చి ఇడిచిపెట్టింది. తర్వాత మళ్ళీ అమ్మే వచ్చింది, మళ్ళీ నన్ను తీసుకెళ్ళిందండి. తర్వాత మళ్ళీ జనవరి ఫస్ట్ రోజు అయ్యగారు నన్ను పలకరించారు, అమ్మను పలకరించారు. అక్కయ్య మరి అమ్మాయిని తీసుకొచ్చావు, మరి వచ్చిద్దా, వస్తే ఏదో ఒకటి తీర్మానం చేసుకోండి అక్కయ్య, అమ్మాయికి చూపు వస్తే బాప్టిషన్ ఒప్పిస్తానను, ఏదో ఒకటి చేసుకోండి అని అయ్యగారు చెప్పారండి అమ్మకి. అప్పుడు నాకు అసలు ఇవన్నీ తెలవదు కదా. అయితే నేను అన్నాను సడన్గా, నాకు చూపు కాదు ముఖ్యం అయ్యా, అయ్యగారు అంటం కూడా అసలు నాకు తెలవదు, నాకు అసలు చూపు ముఖ్యం కాదు, నా చెల్లెలకి పెళ్ళయి మూడు సంవత్సరాలు అయింది, సంతానం లేదు, మరి నా చెల్లెలకి స పిల్లలు పుట్టాలని మీ అందరూ ప్రార్థన చేయండి అని అన్నానండి. ఇక మరి దేవుడి చిత్తాన్ని బట్టి మరి ఇక్కడ అయ్యగారు అమ్మగారు విశ్వాసులు, అక్కడ తల్లిగారు తండ్రి గారు కూడా చాలా ప్రార్థన చేశారండి. సంఘ ప్రార్థన చాలా గొప్పది. నేను కూడా దేవుళ్ళో ఇంకా బలపడ్డానండి. బలపడి నేను అలా అలా ప్రార్థన చేసుకుంటా ఉండగా రెండు వేల పద్నాలుగులో మరి నా చెల్లెలకి సంతానం కలిగిందండి. అది దేవుని యొక్క కృపేనండి. అందుని బట్టి దేవుని కోట్లాదిగా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు. ఎంతోమంది ఎన్నో చెప్తా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు చందు ఇవన్నీ అంటున్నా అన్నారండి. అంటున్నారు కూడా. నేను అసలు ఏమి లెక్క చేయట్లే, ఎందుకంటే దేవుడు కార్యాలు చేస్తున్నాడు. దేవుడు మనుషుల వల్ల అయితే కాదు. డాక్టర్లు చెప్పారు ఈ అమ్మాయికి
సంతానం కలగడం చాలా కష్టం, అసలు కలగపోవచ్చు కూడా అని చెప్పారు.
అలాంటి సిచ్యువేషన్లో మరి దేవుడు ఒక్క కృపను బట్టి ఎవరు నమ్మితే నాకు ఎందుకంటే, ఎవరు నమ్మిపోతే నాకు ఎందుకంటే దేవుడు గొప్పతనం వాళ్ళకి తెలవదు కాబట్టి, వాళ్ళు లోకంలో ఉన్నారు కాబట్టి. మా చెల్లెళ్ళే నమ్మరు, నాకు అనవసరం, నేను నమ్ముతా, నా దేవుడే నా చెల్లెలకు బిడ్డనిచ్చాడని నేను నమ్ముతా, నమ్మి విశ్వసించాను కాబట్టి ఈరోజు మరి ఈ రీతిగా మరి కోటాలు పెట్టుకోగలుగుతున్నానండి. మరి దేవుని యొక్క మరి విలువ తెలుసుకున్నాను కాబట్టి, చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులని. మరి నాకు చూపు లేకపోయినా మరి దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి ఆయన యొక్క కార్యాలను నేను గమనించుకొని నేను దేవుళ్ళు ఈ రోజు వరకు కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నానండి. అదంతా దేవుని కృపే. అందుకు దేవుని కోట్లాదిగా స్తుతి స్తోత్రాలండి. నా చెల్లెలు మరి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు చాలా భయం వేసిందండి. మరి మా ఇంట్లోనే ఉండేది, నన్నే చూస్తుంది, నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. నా చెల్లెలు బిడ్డ చాలా ఆరోగ్యంగా ఏ లోపాలు లేకుండా పుట్టాలనుకున్నానండి. అలాగే ఆరోగ్యమైన మగబిడ్డనిచ్చాడండి దేవుడు. అందుకు దేవుని కోట్లాదిగా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలండి. మరి నా చెల్లెలు బిడ్డ పుట్టిన తర్వాత మరి ఎన్నో సమస్యలు ఎన్నో నేను రక్షణ పొందానండి. అప్పుడు రక్షణ పొందిన తర్వాత మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండానే ఆరోగ్యశ్రీ మీదే మా నాన్నకి రెండు స్టెంట్లు వేశారండి. అది ఒక గొ దేవుని యొక్క గొప్పతనం అండి. అది దేవుని కోట్లాదిగా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలండి. మరి మా మా నాన్న బ్రతికించారండి. మరి దేవుడు మరి నాలుగు మూడు సంవత్సరాల నుంచి మా నాన్న మరి మెడిసిన్స్ వేసుకోపోయిన ఈ రోజుకి సజీవ లెక్కలో నిలబడ్డాడంటే అది మరి దేవుని యొక్క గొప్పతనం అని అనండి. మరి వాళ్ళు గుర్తు ఏ రోజు రోజు దేవుడి గురించి వాళ్ళు తెలుసుకుంటారని నాకు నమ్మకం ఉందండి. మరి అందుని బట్టి దేవుని కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మా గృహంలో
చాలా గలిబిల్లులు, చాలా సమస్యలు వచ్చినాయి అండి. మా తమ్ముడు వివాహం జరిగిందండి. చాలా చాలా బాధలు పడ్డామండి మేము. అసలు మా తమ్ముడైతే మూడు సంవత్సరాల నుంచి మా ఇంట్లో భోజనం చేయక అసలు అమ్మ అని పిలవక, ఒక అక్క అని పిలవక, ఒక నాన్న అని పిలవక మూడు సంవత్సరాలు మేము చాలా నరకాలు ఎలబోసామండి. చాలా అల్లర్లు పడ్డాం, చాలా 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 శోధనలు, చాలా ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొన్నామండి. అప్పుడు కూడా నేను దేవుడిని వదలలేదండి. అప్పుడు కూడా కోటాలు నేను పెట్టుకున్నానండి, దేవుడి మీదే భారం వేశానండి. అయ్యా నువ్వే తీరుస్తావు, నువ్వే
ఉన్నావయ్యా, నువ్వే తీరుస్తావు, నా కుటుంబాన్ని నువ్వే నిలబెడతావు అనే నమ్మకంతో నేను మరి దేవుణ్ణి విశ్వసించానండి. విశ్వసించినప్పటికీ
మరి దేవుడు ఈ నెలలో చాలా గొప్ప కార్యం చేశాడండి. మరి ఈ నెలలో స్టార్టింగ్ నుంచే మా తమ్ముడు మా ఇంట్లో భోంచేస్తున్నాడంటండి. అది మూడు సంవత్సరాలకి గొప్ప కార్యం జరిగిందండి. అందుని బట్టి దేవుని కోట్లాదిగా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలండి. అయ్యగారు, అమ్మగారు, విశ్వాసులు, తల్లిగారు, తండ్రి గారు వచ్చినప్పుడు కూడా నేను ఎన్నో ఎన్నోసార్లు చెప్పానండి, అయ్యా ఇలా జరుగుతుందయ్యా, మా తమ్ముడు మాతో ఉండాలి, మాతో కలవాలి, భోంచేయాలయ్యా, తల్లిని అమ్మ అని పిలవాలయ్యా, నన్ను చూడకపోయినా నాకు బాధ లేదండి, నా కుటుంబంతో నా తమ్ముడు ఏకీభిస్తే, మా అమ్మ నాన్న బాతో ఏకీభిస్తే చాలు అనుకున్నానండి. అదే జరుగుతుందండి. అందుని బట్టి దేవుడికి కోట్లాదిగా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలండి. మరి నా తమ్ముడికి మరో మంచి జీవితం రావాలని, ఇంకా మారాలండి, ఇంకా బాగా మారాలండి. మరి హండ్రెడ్ పర్సెంట్లో మరి నా తమ్ముడు ఇరవై పర్సెంట్ మారాడండి. ఇంకా ఇంకా మారాలని, నా తమ్ముడు ఇంకా మంచి జీవితం వాడికి రావాలని మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. మరీ మరీ కూడా నా కుటుంబం నిమిత్తం
మా అమ్మ నాన్నలకు కూడా మంచి ఆరోగ్యం ఉండాలని, నా చెల్లి కుటుంబం కొరకు కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటేనండి, మరి నేను అసలు చెప్పాను కదండి, అసలు మా ఇంటి ఎదురుగా ఉన్న సిమెంట్ రోడ్డు మీద కూడా నేను రాలేదు అని. మరి రెండు వేల పదిహేడులో మరి నేను దేవునిని అడిగానండి, అయ్యా మరి నేను నా అంతటికి నేనే మందిరానికి రావాలి, నేను ఎవరి మీద ఆధారపడి రాకూడదు అని నేను అను ఆ దేవుణ్ణి అడిగానండి. అప్పుడు అడిగినప్పుడు మరి ఒకరోజు మా నాన్న ఇలాగే మందిరానికి మా అమ్మ తీసుకొస్తుంటే ఇసుక్కున్నాడండి. మా అమ్మ నన్ను చాలా బాధేసింది, మా అమ్మ తీసుకురాబట్టే కదా మా నాన్న ఇసుక్కున్నాడు, అదే నా అంతటికి నేను వస్తే ఇలా జరిగేది కాదని నేను దేవుడికే చెప్పుకొని చాలా బాధపడ్డానండి. మరి తెల్లారే మరుసటి తెల్లారేసరికల్లా మరి నాకు నా అంతటికి నేను అసలు రావడానికి ట్రైనింగ్ ఇచ్చే అమ్మాయిని తీసుకొచ్చాడండి దేవుడు. అందుని బట్టి దేవుడికి కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలండి. అసలు ఇక్కడ ఉన్న మా వాళ్ళ అయ్యగారు అమ్మగారు విశ్వాసులందరూ కూడా చాలా సంతోషించారండి. ఆ గొప్ప కార్యం దేవుడు నా పట్ల జరిపించాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఎన్నో ఎన్నెన్నో ఊహించని గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు. ఈరోజు నా కుటుంబం సజీవ లెక్కలో నిలబడిందంటే అది దేవుని యొక్క కృపేనండి, ఆయన ఒక మహిమేనండి, మహిమార్థం. మరి నా కుటుంబం సజీవ లెక్కలో నిలబడింది, అందుని బట్టి దేవుని కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలండి. మరి నా కుటుంబం మరి మందిరానికి రాకపోయినా అయ్యగారు అమ్మగారు విశ్వాసులు కూడా నా కుటుంబం నిమిత్తం చాలా ప్రార్థనలు చేస్తారండి. మరి వాళ్ళ ప్రార్థన బట్టి ఈరోజు మరి నేను ఇది కుటుంబంలో ఎవరు ఏకీభవించకపోయినా మరి నేను ఈరోజు ఇక్కడ కూటం పెట్టుకున్నానంటే మరి నా మా అయ్యగారు, మా అమ్మగారు, మా విశ్వాసం, మా సంఘం విశ్వాసులేనండి నాకు తోడుగా ఉండి అసలు అన్ని పరిచర్యలు చేయడం చెందడం ఇవాళ అంతా మొత్తం అయ్యగారు అమ్మగారు విశ్వాసులేనండి, చాలా పరిచర్యలు చేశారండి. అందుని బట్టి మరి దేవుడు అయ్యగారు అమ్మగారు కుటుంబ అయ్యగారు వాళ్ళ కుటుంబాన్ని విశ్వాసుల కుటుంబాలను కూడా దీవించబడాలని మీ అందరినీ మరీ మరీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. పరిచర్య చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా వందన వచనములండి. వాళ్ళ కుటుంబం నిమిత్తం మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మరి నేను నేను అసలు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళానండి. స్కూల్కి నాలుగైదు సంవత్సరాలు వెళ్ళాను కానండి, అసలు నాకేమీ రాలేదండి. నాకు చదువు అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి కూడా చదువుకోవాలి, నేను ఏదో ఒకటి జాబ్ చేసుకోవాలని ఆసక్తి అయితే ఉండేది. కానీ నాకు ఇంట్లో సాగేది కాదండి. ఎందుకంటే మా నాన్న వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఆడపిల్ల ఎలా పంపిస్తాము, చూసిన వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, ఆడపిల్ల పంపించేశారు ఎక్కడికో ఎలక బరువు అయిపోయింది, భారం అయిపోయింది అని అనుకుంటారని కొంచెం ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అయ్యి నన్ను అసలు ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా మా నాన్న వాళ్ళు తిరస్కరించేశారండి. ఎన్నోసార్లు ఎన్నో అవకాశాలు ఎక్కడెక్కడో జాయిన్ చేయమని వచ్చినా కూడా మా నాన్న వాళ్ళు అసలు పంపించలేదు. నేనే కావాలని మరి నేను ఒకళ్ళ హెల్ప్ కోరానండి. మరి ఇక్కడే ఈ ఊర్లోనే ఒకళ్ళ హెల్ప్ అడిగానండి. హెల్ప్ అడిగినప్పుడు మన ఇక్కడే గన్నవరం అవతల తోటపిల్ల హీల్ స్కూల్లో మరి నాకు వాళ్ళు అడ్మిషన్ ఒప్పించారండి. అది అంతా దేవుని కృపేనండి. అసలు ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళడం ఏంటండి, అసలు చదువుకోవడం ఏంటి, అసలు ఒక్కోసారి నాకే నమ్మబుద్ధి కాదండి. అక్కడ క్లాసులో కూర్చున్నా అసలు ఒంటరిగా ఉంటే నేను స్కూల్కి వచ్చానా అనిపించిద్దండి. మరి దేవుని యొక్క కృపను బట్టి మా ఆయన మరి ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్న ఆయన ఒక మాటను బట్టి మరి నేను ఆశపడ్డానండి. ఆశపడినప్పటికీ మరి ఇప్పుడు ఈ ఈ టైంలో మరి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడండి. అందుని బట్టి దేవునికి వేల కోట్లాదిగా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలండి. నేను స్కూల్లో జాయిన్ అయ్యానండి. మరి వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారండి నన్ను. మరి బాగా చదువు కూడా బాగా చెప్తున్నారండి. నాకు వాళ్ళు చెప్పేవి కూడా అర్థమవుతున్నాయండి. నేను చదివే విషయంలో బాగా చదువుతున్నాను కానీ రాసే విషయంలో కొంచెం మిస్టేక్లు జరుగుతున్నాయండి. మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. కనీసం డిగ్రీ వరకైనా చదువుకోవాలని ఓపెనేనండి, అన్నీ ఓపెన్ ఓపెన్ డిగ్రీ అయినా నేను చేయాలని, నేను ఒకళ్ళ మీద ఆధారపడకుండా,
ఎందుకంటే నా కుటుంబంలో పరిస్థితులు బాగోలేదు కాబట్టి ఇన్ని రోజుల నుంచి మా తమ్ముడు చూస్తాడు, నా నాకేంటి అనే గర్వంతో ఉండేదాన్నండి. అది నాకు ఆ నమ్మకం, ఆ గర్వం మొత్తం పోయిందండి. మరి పోయినందువల్ల మరి ఒకరిని హెల్ప్ అడిగానండి. మరి వాళ్ళు రికమెండేషన్ బట్టి మరి నాకు అక్కడ అడ్మిషన్ ఇప్పించారండి. మరి నేను స్కూల్కి వెళ్ళాను, అక్కడ చదువుకుంటున్నానండి. మరి మరి ఓపెన్ టెన్త్ కూడా నేను కట్టానండి. మరి రేపు మార్చి నెలలో టెన్త్ ఎగ్జామ్స్ అండి. మీ అందరూ నేను ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. తల్లి గారిని, తండ్రి గారిని, వచ్చిన సేవకుల్ని, సేవకురాలని, ఇక్కడ ఉన్న అయ్యగారు, అమ్మగారు, విశ్వాసులను కూడా అడుగుతున్నానండి. మరి నేను టెన్త్ పాస్ అవ్వాలని, ఆ తర్వాత ఇంటర్ అండి, తర్వాత డిగ్రీ అన్నీ ఓపెన్గానే కడదాం అనుకుంటున్నానండి. మరి ఎందుకంటే నేను కాలేజ్కి వెళ్ళలేను కాబట్టి మా నేను వెళ్ళే స్కూల్లోనే, క్యాంపస్లోనే అన్నీ ఉండయండి. మరి దేవుడి చిత్తం అయితే మరి నేను చదువుకోవాలని మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. ప్రతి ఒక్క దాంట్లో ముందుండాలని మీ అందరినీ మరీ మరీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. మరి నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళానంటే ఎన్నో నాకు చిన్నతనం అయితేనండి ఏమీ ఉండదు. మరి నేను ఒక ఏజ్కి వచ్చాను కాబట్టి నాకు అక్కడ ఎన్నో నిందలు వచ్చినాయండి, ఎన్నో అవమానాలు జరిగినాయి. మరి అవన్నీ నేను అతిక్రమించి ఫస్ట్లో పడ్డానండి, నిందలు పడ్డాను, ఏడ్చేదాన్ని. నన్ను ఎందుకు ఎవ్వరు నన్ను ఈ మాటలు అనలేదు కదా, నేను ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నాను, అక్కడ కూడా నాకు ఎలాంటి ఏ హక్కు లేదు, మా ఊర్లో లేదు, మా ఇంట్లో లేదు, ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారని ఫస్ట్లో చాలా ఏడ్చానండి. తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ నన్ను బలపరిచారు, అక్క నువ్వు ఎదురు తిరుగు, నిన్ను అన్న వాళ్ళని ఎదురు తిరిగి అను, నీ బాధ ఏంటో వాళ్ళకి తెలియపరచు, తెలియపరిస్తేనే వాళ్ళు నీ జోలికి రాకుండా ఈ మాటలు అనకుండా ఉంటారు అన్నారండి. ఒకరోజు అవకాశం ఇచ్చాడండి దేవుడు డైనింగ్ హాల్లో. మరి అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎదురు తిరిగానండి. ఎదురు తిరిగి వాళ్ళు నన్ను ఏ మాటలైతే అన్నారో నా మనసు చంపుకొని వాళ్ళు ఇలాగే అంటున్నారండి, ఎంత నచ్చ చెప్పినా అలాగే అన్నారు. నేను అలాంటి దాన్ని కాదు, నేను అలా చేయను, చేసేదాన్ని కాదు అని చెప్పినా కూడా వాళ్ళు అసలు వినిపించుకునేవాళ్ళు కాదండి. అదే మళ్ళీ నా రూమ్లో నాతో పాటు ఉండేవాళ్ళే, చిన్నతనమే మళ్ళీ వాళ్ళది, ఎందుకంటే పద్నాలుగేళ్ళు పన్నెండేళ్ల పిల్లలే. అలా మాట్లాడేసరికి నేను చాలా బాధపడేదాన్నండి. తర్వాత ఎదురు తిరిగానండి నేను. ఎదురు తిరిగి నన్ను ఏమైతే అన్నారో ఆ మాటలన్నీ వాళ్ళు కూడా అనేసరికి నా బాధ ఏంటో వాళ్ళకి తెలిసి తర్వాత నన్ను క్షమాపణ అడిగారండి.
అది ఒక దేవుని యొక్క కృపేనండి. అక్క నిన్ను ఇంకెప్పుడు ఇలా అనవక్క, మమ్మల్ని క్షమించక్క, నిన్ను అంటం తప్పేనక్క మాది, మీకెప్పుడు అనవక్క, నువ్వెంత చెప్పినా కూడా నేను అలాంటి దాన్ని కాదు, నేను అలా చేయను అని నేను నువ్వెంత చెప్పినా నీ మాట వినకుండా నిన్ను చాలా బాధ పెట్టాము అక్క, మమ్మల్ని క్షమించని వాళ్ళు నా చేతులు పట్టుకొని నన్ను క్షమాపణ అడిగి హట్ చేసుకున్నారండి. నేను కావాలని అనలేదురా మిమ్మల్ని, నా బాధ అసలు మీరు అన్న మాటల వల్ల నేను ఎంత బాధపడుతున్నానో ఆ బాధ విలువేంటో మీకు తెలవాలని నేను అన్నాను తప్ప మిమ్మల్ని అనాలని అనలేదు. మిమ్మల్ని అన్నందుకు కూడా సారీ అని నేను వాళ్ళకి చెప్పానండి. ఇప్పుడు అసలు నన్ను ఎవ్వరు ఏమనట్లేదు, మరి నన్ను అలా చాలా ప్రేమగా చూసుకుంటున్నారండి. నాకే తెలవకుండా చిన్న సమస్య ఉందండి, ఆ సమస్య కూడా తీరిపోవాలని మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. అక్కడ నేను బాగా చదువుకోవాలని, మంచి మార్కులతో పాస్ అవ్వాలని మీ అందరినీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. మరి నా కుటుంబం నిమిత్తం కూడా మరీ మరీ ప్రార్థన చేయమని అడుగుతున్నానండి.
ఇదే నా చిన్న సాక్ష్యం అండి. దేవుడి ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించమని అడుగుతున్నానండి. మరి ఈ అమ్మాయి ఒక్కతే కదా దేవుని నమ్ముకుంది, వాళ్ళ ఇంట్లో ఎక్కడ చర్చిలో పెట్టుకుంటుంది, ఎందుకు వెళ్ళాలని లేకుండా తల్లిగారు తండ్రి గారు ఎంతో ఓర్పుతో సహనంతో మరి వస్తున్నారండి. మరి వాళ్ళకి నా ప్రత్యేకమైన వందనం వచ్చినములండి. మరి అయ్యగారు అమ్మగారికి విశ్వాసులు అందరూ కూడా పరిచయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనం వచ్చిన తెలియచేసుకున్నానండి. మరి మరి అడుగుతున్నాను, నా కుటుంబం నిమిత్తం ప్రార్థన చేయమని. ఇదే నా చిన్న ప్రార్థ చిన్న సాక్ష్యం అండి. దేవుడు దీవించుగాక. అయ్యగారు అమ్మగారికి నా తల్లిగారు తండ్రి గారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న విశ్వాసులు అందరికీ నా వందనాలండి.
అదే పాట పాడతాను. పాట.